సామ్నే కా కొంచెం కుర్చీ మలుపుకోండి మీరు.
में एक रन। अच्छी बॉलिंग जब्बार की ओर से, ऐसे ही अच्छी बॉलिंग। चार रन यहाँ पे शॉर्ट बॉल एंड पुल कर।
प्रसाद अन्ना की जानिब से इलेवन थाउजेंड रुपीज।
छह सौ ప్రైజ్ మనీ వాళ్ళకు కూడా ఫస్ట్ ప్రైజ్ వాళ్ళ ఏడు వేల రూపాయలు.
ఇవాళ ఫస్ట్ వచ్చినా అని మరి మురిసిపోవద్దు, సెకండ్ వచ్చిన కుంగిపోవద్దు. ఏదైనప్పటికీ ఇవాళ ఛాలెంజ్ చేసుకొని నెక్స్ట్ మనం ఎందుకు ఫస్ట్ అవదనే ఆ ప్రయత్నంతో ఆడితే ఈ ఆటలో ఏం పొరపాట్లు చేస్తే మనం ఓడిపోయినాం, నెక్స్ట్ ఏం పొరపాటు చేయకుండా ఆడితే మనం గెలుస్తామని ఆలోచన చేసుకొని ముందుకు పోతే టీం వర్క్, టీం ఓ టీం అంటే ఒక్కరు ఆడేది ఉండదు, ఇలా అందరం ఆడితేనే టీం సక్సెస్ అవుతుంది. కాబట్టి అలాంటి టీం స్పిరిట్ తో పోయి మళ్ళా ముందుకు పోయి గెలుచుకునే అవకాశం ఏర్పాటు చేసుకోవాలని చెప్పి నేను ఓడిపోయిన టీం వాళ్ళని అందరూ కూడా నేను కోరుతా ఉన్నాను. గెలిచిన వాళ్ళు కూడా ఇంకా వాళ్ళకి సజెషన్స్ ఇచ్చి మంచిగా అందరు ముందు తీసుకోపోతే వీళ్ళకి మంచి ప్లేస్ ఎదిగే అవకాశం ఉంటుందని చెప్పి తెలిసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, నిర్వాహకులకు అందరికీ మరొకసారి కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై కాంగ్రెస్.